హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే, మన గులాబీ మొక్కలకు ఎక్కువ పువ్వులు పూయాలన్నా, ఎక్కువ మొగ్గలు కాయాలన్నా, ఎక్కువ కొమ్మలు రావాలన్నా ఎలాంటి fertilizer అనేది ఇవ్వాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Nursery నుండి తెచ్చుకునేటప్పుడు ఎక్కువ పువ్వులతో అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా. చూడండి ఎన్ని పువ్వులతో అయితే నేను తెచ్చుకున్నానో నర్సరీ నుండి. మన దగ్గరికి వచ్చేసరికి పువ్వులు అనేవి పూయడం అనేది మానేస్తూ ఉంటుంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనకి పువ్వులు ఎక్కువ కావాలి అంటే ప్లాంట్కి ఎక్కువగా కొమ్మలు అనేవి ఉండాలి. చూసారా ఎన్ని కొమ్మలు అనేవి ఉన్నాయో. ఇలాగా ఎక్కువ కొమ్మలు అనేవి ఉండాలండి. ఎక్కువ కొమ్మలు ఉంటే కొమ్మ కొమ్మకి మొగ్గలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. దానికోసం మనం ఏం చేయాలి అనేసి అంటే, ప్లాంట్ని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది చేస్తూ ఉండాలి. చూసారా, ఈ మొక్కకు నేను ప్రూనింగ్ అనేది చేస్తానండి. ప్లాంట్ పొడవుగా పెరగనివ్వకుండా ప్రూనింగ్ అనేది చేస్తూ ఉండాలి. పువ్వులు అనేవి పూసిన వెంటనే కట్ చేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఏ పువ్వు అయితే పూసిందో ఆ పువ్వును అనేది మనం కట్ చేస్తూ ఉండాలి. అలా వదిలేసామనుకోండి, కట్ చేయకుండా వదిలేస్తే దాని దగ్గర నుండి కొత్త కొమ్మలు అనేవి రావండి. ఇలా కట్ చేసి వదిలేస్తే కొత్త కొమ్మలు అనేవి రావు కాబట్టి పువ్వు అనేది కట్ చేస్తామంటే ఇక్కడ నుండి కొత్త కొమ్మలు అనేవి వస్తాయి. చూసారా, ఇలాగా మన చూడండి, ఇక్కడ మనం కట్ చేసిన తర్వాత ఇక్కడ కొత్త మొగ్గ వచ్చింది. దీని పక్కన కూడా కొత్త కొమ్మలు అనేవి వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం ప్రూనింగ్ చేసుకున్నామంటే ఎక్కువ కొమ్మలు అనేవి వస్తాయి, ఎక్కువ పువ్వులు కూడా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఒక్కో కొమ్మకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారు కదా. చూడండి, ఇక్కడ ఐదు మొగ్గలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఐదు మొగ్గలు. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఈ మొగ్గలు మనం ప్లాంట్ని తెచ్చుకునేటప్పుడు మంచి ప్లాంట్ని ఎంచుకొని మనం నర్సరీ నుండి తెచ్చుకోవాలండి. అది స్టెమ్ ద్వారా, స్టెమ్ మంచిగా ఉందనుకోండి, మనకు మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఇచ్చే fertilizer వల్ల మంచిగా ప్లాంట్ అనేది ఎదుగుతుంది. గులాబీ మొక్కకు ఎండకి వచ్చేసరికి ఎండ అనేది ఎక్కువగా ఉండాలండి. సన్లైట్ అనేది ఎక్కువగా తగిలితే మన దగ్గర ఇచ్చే fertilizer వల్ల పువ్వులు అనేవి బాగా పూస్తాయి అన్నమాట. నీడలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండనివ్వకూడదు. నీడలో ఉంటే పువ్వులు పూయడం అనేది మానేస్తాయి. ఎక్కువగా బాల్కనీలో ఉంచుకుంటారు కదా, వాళ్ళకి తక్కువ పువ్వులు అనేవి పూస్తాయి. వాళ్ళు ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు fertilizer అనేది మంచిగా ఇస్తూ ఉంటే మంచి ఫ్లవర్స్ అనేవి వస్తాయి.
ఇంకా డ్రైనేజ్ హోల్స్ వచ్చేసరికి డ్రైనేజ్ అనేది ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. మనం ఎప్పుడు వాటరింగ్ చేసుకున్నా వాటర్ అనేది బయటకైతే వెళ్ళిపోవాలి, కుండీలో అనేది నిల్వ ఉండకూడదు. అలాగే మనం వాటర్ అనేది ఎప్పుడు పోసుకోవాలి అంటే కుండీ తేమగా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని పోసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇక్కడ నిన్న వాటరింగ్ చేశానండి, తేమగా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే టూ డేస్ వరకు మనం వాటరింగ్ అనేది పోసుకోకూడదు. ప్లాంట్ దగ్గర బాగా ఎండిపోయినట్టు అనిపిస్తే వాటరింగ్ చేసుకోవాలి. గులాబీ మొక్కలకి ఎప్పుడు కూడా టూ డేస్కి ఒకసారి లేదా త్రీ డేస్కి ఒకసారి వాటరింగ్ అంటూ చేసుకోవాలి. అది ఎండిపోయిందా లేదా, తేమగా ఉందా లేదా అని చెక్ చేసుకొని పోసుకోవాలి. ఇంకా ఎండిపోయిన ఆకులు ఉన్నా, మచ్చలు వచ్చిన ఆకులు ఉన్నా తీసేయండి. ఎక్కడైనా మన దగ్గర ఎండిన ఆకులు, ఇక చూసారా ఇక్కడ మచ్చలు వస్తాయి ఈ ఆకులు, ఇలాంటివి తీసేయాలి. ఇవి పండిపోయాయి. ఇలాంటి ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేయాలన్నమాట. ఇంకా ఫంగస్ వచ్చేసరికి ఫంగస్ మనకి గులాబీ మొక్కలకి వచ్చిందే అని అనిపిస్తే పదిహేను రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయండి, ఫంగస్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా పెస్ట్ అనేది ఎక్కువగా ఉంది అంటే ఒక లీటర్ వాటర్లో వన్ స్పూన్ పసుపు కానీ వన్ స్పూన్ దాల్చిన చెక్క కానీ వేసి మొక్క మొదట్లో చుట్టూ పోయండి. ఇలాగా మొక్క మొదట్లో చుట్టూ పోయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కాండం దగ్గర ఎటువంటి చెత్త చెదారం అనేది మనము ఉంచుకోకూడదండి. ఎందుకంటే చెత్త ఎక్కువగా ఉంది అనేసి అంటే ఆ చెత్త వల్లే ఫంగస్ అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఎక్కడ మనకి చెత్త అనేది ఎక్కువగా లేదనమాట. కలుపు మొక్కలు కానీ చెత్త చెదారం కానీ ఏమీ ఉంచకూడదు. ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి. అలా అయితే మనం ఇచ్చే కంపోస్ట్ కానీ ఫెర్టిలైజర్ కానీ ఇచ్చామనేసి అంటే, మంచి మంచి ఫెర్టిలైజర్ ఇచ్చామనేసి అంటే మనకి మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. మీరే చూస్తున్నారు కదా, నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్క అయితే ఇది. ఇది తెచ్చి ఒక టెన్ డేస్ అవుతుంది. ఆ తర్వాత ఈ మొక్కను తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ఒక పువ్వు పూసి అది ఎండిపోయిన ఎండు తెగులు అంటారు కదా, దానిలా వస్తుంది. మొత్తం ఆకులన్నీ తీసిన తర్వాత ఇలాగా ప్రూనింగ్ అయితే చేసి వదిలేసాను. వదిలేసిన తర్వాత సేమ్ ఈ మొక్క కూడా అలాగే వస్తే ప్రూనింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత మంచి చిగుళ్ళు అనేవి వచ్చాయో.
ఇప్పుడు చూడండి, ఇలా మొగ్గలు గట్టా ఇవి తీసుకొని వచ్చి చాలా రోజులు అవుతుంది, ఒక టూ మంత్స్ అవుతూ అవుతుంది. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేయడం వల్ల చూసారా ఎంత మంచి రిజల్ట్ అయితే వచ్చిందో. దీనికి ఇప్పుడు మనం ఎటువంటి fertilizer అనేది మనం ఇచ్చుకోవాలి అనేసి అనేసి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది కంపోస్ట్ అండి. మనం బంతి పువ్వులతో గట్టా చేస్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ కంపోస్ట్ అనమాట. ఓన్లీ బంతి పువ్వులతో చేసిన కంపోస్ట్ అనమాట. ఇందులో ఏ చూ ఇలాగ చెత్త ఉంటుంది కదా, ఈ చెత్తని పక్కకు పడేయండి. మంచిగా పువ్వులు అనేవి పూస్తాయండి. దీన్ని డైరెక్ట్గా మనం వేయకుండా కొన్ని అయితే ఇంగ్రీడియంట్స్ ఇందులో కలుపుతామన్నమాట. ఇది ఎగ్ పీల్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్ పీల్స్ని శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టానండి, ఆ పౌడర్ అనమాట. మన ఇన్ని మొక్కలకి ఇంత పౌడర్ అయితే సరిపోతుంది. మొత్తం అంతా వేసేస్తున్నాను. ఇది అరటిపళ్ళు తొక్కలు ఉంటాయి కదా, అరటిపళ్ళు తొక్కల్ని బాగా ఎండబెట్టి దాన్ని మిక్సీ పట్టాను. ఇది ఆన్లైన్లో దొరుకుతుందండి నీమ్ కేక్ పౌడరు. ఇది ఫంగస్ గట్ట రాకుండా ఉండడానికి గుప్పెడు కలుపుతున్నాను. ఇది మస్టర్డ్ కేక్ అండి. మస్టర్డ్ కేక్ అయితే ఎక్కువ పువ్వులు పూయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఒక గుప్పెడైతే సరిపోద్ది. ఇది కూడా మిక్సీ పట్టుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇలా చిన్న చిన్న ముక్కల్లా చేసుకుని వేసేసుకోండి. ఇంకా ఎప్సమ్ సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ అనేది వేరు వ్యవస్థ బాగుండడానికి ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక గుప్పెడు. వీటిలన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి.
ఏదైనా ఒక డబ్బాలోకి దీన్ని దీంట్లోని పోసుకుందాం. మనం ఇచ్చే అన్ని ఫెర్టిలైజర్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఇందులో వేసాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి పువ్వులు పూయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇగోండి ఈ మొక్కకి దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా, చూసారా, చేత్తోనే అంటేనే లూజ్గా ఉంది అంటే మట్టిని మనం ఎంత లూజ్గా ఉంచుకుంటే అంత మంచిది. మట్టి ఎప్పుడు కూడా టైట్గా ఉండకూడదు. కొంచెం దూరంగా ఇలాగా మొక్కకు దూరంగా ఓ పిడికెడు చుట్టూ వేసుకోండి. ఇది వేసుకున్నారా, మట్టితో కవర్ చేసేయండి. ఇప్పుడు తేమగా ఉంది కాబట్టి నేను వాటరింగ్ చేయలేదు, మీరు వాటరింగ్ చేసుకోండి. చూసారా మట్టి అయితే ఎంత లూజ్గా ఉందో. ఇలా ఒక్క కలుపు మొక్క కూడా లేదు. మెయిన్ కలుపు మొక్కలు వెండిటాకులు గట్టా పడిపోయాయి అనుకోండి, దానివల్ల ఫంగస్ అనేది వచ్చేస్తుంది. ఒక్క మొక్క కూడా నా మొక్కలకి ఫంగస్ అనేది రాలేదు. పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా నీమ్ ఆయిల్ అనేది నేను స్ప్రే చేస్తూ ఉంటానండి. ఈ మొక్కకు చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. నేను తెచ్చుకునేటప్పుడు రెండు మొగ్గలతో తెచ్చుకున్నాను. చూసారా ఎన్ని మొగ్గలనే వచ్చాయో. ఈ ఈ కిందన చిగురు కూడా వస్తుంది, చూసారా చూడండి, ఈ కిందన చిగురు కూడా వస్తుంది. దీని కింద స్టెమ్ ఇది, దీని కిందన వచ్చే చిగురు ఉంటది కదా, అది పనికిరాదనమాట. ఈ పైన వచ్చే చిగురంతా మనకి మొగ్గలు వస్తాయి.
ఒక గుప్పుడు అయితే సరిపోద్ది. మళ్ళీ పువ్వులన్నీ పూసిన తర్వాత కట్ చేసుకొని మళ్ళీ కంపోస్ట్ కనుక ఇచ్చుకున్నాం అనుకోండి, మనకి మంచిగా అనేది పువ్వులు అనేవి పూస్తాయి. ఇలా ప్రతి మొక్కకి కూడా మీరు ఇచ్చుకోండి. ఈ మొగ్గ ఈ చెట్టుకైతే ఒకే దగ్గర చూడండి ఐదు మొగ్గలు వచ్చాయి, ఐదు. ఇగోండి ఇక్కడ ఆరు, ఇగోండి ఇక్కడోటి ఇక్కడోటి, చూసారా? మొత్తం దూరం నేను చూపించి బాగా కనిపిస్తుంది కనిపిస్తుంది చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మొత్తం మొక్కలన్నిటికీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. సేమ్ ఈ మొక్క కూడా చూడండి ఎంత మంచిగా వచ్చాయో, దగ్గర దగ్గరగా వచ్చాయి చూసారా? మనం ఇచ్చే fertilizer వల్లేనండి మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కేర్ అయితే మరి తీసుకోవాలి. చూడండి పెద్ద పెద్ద మొగ్గలు వచ్చాయి చూసారా ఎంత బాగుందో. దీనికి కూడా సేమ్ ఇలా ఇలా అన్ని మొక్కలకి, మీ దగ్గర ఎన్ని మొక్కలు ఉంటాయి అన్ని మొక్కలకు కూడా ఇలా ఇచ్చుకోండి, మీకు రిజల్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you friends, bye.